నా బర్త్డేకి కూడా మీరు అందరు చాలామంది విష్ చేశారు. అండ్ నా బర్త్డేని నేను మళ్ళీ నేను పుట్టిన దేశంలోనే చేసుకున్నందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నేను పేరు పేరున చెప్ పేర్లు పిలవకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎప్పటికీ మీ ఆశీర్వాదాలు నాకు ఉండాలనేసి కోరుకుంటున్నాను.
హలో ఎవ్రీవన్, మా మామయ్య కడుతున్నారు ఆ చెట్టుకు నీళ్ళు. మేము కూడా కడుతున్నాం, అత్త నేను. చెప్తా.
హలో ఎవ్రీవన్, మామూలుగా మనకు సమ్మర్ అంటేనే గుర్తొచ్చేది ఏంటి? మామిడికాయలు అన్నమాట. మామిడికాయలు ఎప్పుడెప్పుడు కాస్తాయా, పచ్చికాయలు కానీ మాగినకాయలు కానీ చాలా ఇష్టంగా ఉంటుంది. పక్కకు రా ధన్విక.
నేను కడతా.
ఏంటత్తా,
ఇట్లా ఇట్లా చూపిస్తారా? ఇట్లా ఇట్లా తీసుకోవాలా, పట్టుకో ఇలా పక్క పో.
ఫస్ట్ టైం నేను ఇట్లా మామిడి చెట్లకి నీళ్లు కట్టడం చూడడం కూడా ఎప్పుడు పెద్దగా తిరగలేదన్నమాట. మామిడి చెట్లలో కాయలు కాసిన తర్వాత వెళ్ళి కోసుకొచ్చుకోవడం మాత్రమే. దాన్ని ఇట్లా ఉంటాయి కదా, చిలుకలు కొరికేసి పడేస్తాయి అన్నమాట అవి. ఇన్కేస్ చెట్లోనే ఉండి అట్లా కొరికింటే మనం తిన్నామంటే చాలా స్వీట్గా ఉంటుంది. ఈ మామిడి చెట్లు నాటి దగ్గర దగ్గర ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందంట. అయితే అప్పుడెప్పుడో నాటారు, మా ఆయన గారే దీనికి పాదులంతా తీసారంట. అయితే ఇప్పుడు మా మామగారు వచ్చి దీనికి నీళ్లు కడుతూ ఉంటే తను వచ్చి నేను కడతా అని చెప్పేసి తీసుకున్నారు. మళ్ళీ నేను వచ్చి నేను కడతా అని చెప్పేసి తీసుకున్నాను. నన్ను చూసి ఆ పిల్ల వచ్చి ఆ పిల్ల నేను కడతా అనేసి అంటుంది. అయితే ఫస్ట్ టైం అనమాట నేను ఇట్లా నీళ్లు కట్టడం. మామూలుగా టమోటాకి వేసేదంతా నేను చూసాను, కానీ మామిడి చెట్లకి నీళ్లు కట్టేటివి అవంతా నేను చూడలేదన్నమాట. చాలా తక్కువ. ఏమున్నా కూడా వెళ్ళినామా, కాయలు కోసుకున్నామా, తినేసినామా అంతవరకే. అయితే ఇప్పుడు మనం నీళ్లు కడదాం.
చేతులు కడుక్కో.
చెప్పేదా, ఇండియాలో అంటే ఇట్లాంటివంతా ఉంటాయి. ఓకే, ఓకే, చూసారా, ఇండియాలో ఉంటే ఇలాంటివంతా కూడా ఉంటాయి. అందులో అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటే మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుతుంది. మనం జిమ్కి అట్లంతా కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అదే మేము లండన్లో ఉన్నాం అనుకోండి, ఇవంతా ఏమీ ఉండవు అనమాట. మీరు అందరూ అనుకోవచ్చు అక్కడ హ్యాపీగా ఉంటారు, అక్కడ హ్యాపీగా తిరగాలనేసి వెళ్ళారు అనేసి, కానీ అట్లా కాదు. ఇండియాలోనే ఇండియాలో ఉంటేనే ఆనందంగా ఉంటుంది.
మా మామగారు పార ఎట్లా పట్టుకుంటే ఈజీగా కట్టచ్చు అనేది చెప్తున్నారు.
అది కింది కనక రావాలి తూము, అప్పుడు నీకు ఖచ్చితంగా బాగా వస్తుంది. అనుకుంటేట్టుగా వస్తే బాగా వస్తుంది. కింద ఉంటాయి కానీ అది.
కానీ అవన్నీ బాగా అట్లనే ఉండింటే బాగుండింటాయి కదా మామ.
పాప నేను నీళ్ళు కడతా నాకు నేర్పించత్తా అనేసి అడిగింది. అయితే నేను నాకే అంతంత మాత్రం వచ్చు, నేనేం నేర్పిస్తా, కానీ పాపం సరదా కోసం అలా పార చేతికి ఇచ్చానమాట. మళ్ళీ ఇచ్చేసింది.
సమ్మర్ అంటేనే మనకు గుర్తొచ్చేది మామిడికాయలు అనమాట.
సమ్మర్ అంటే మనకి గుర్తొచ్చేది.
నేను చెప్తా మామిడికాయలు అయితే పచ్చి మామిడికాయలు కానీ మాగిన మామిడికాయలు కానీ అందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది. అయితే నేను ఈరోజు ఆ మామిడి చెట్లలోనే ఉన్నాను. ఇవన్నీ కూడా మా చెట్లే అనమాట. ఇది పెద్దది.
ఇట్లా పడిగెత్తుకున్నావు.
చాలా వరకు ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ పెట్టేసుకుంటారు, కానీ ఇట్లా కట్టామంటే చుట్టూ అంతా నానుతుంది, చెట్టు బాగుంటుంది అనేసి మేము ఇట్లా కడుతున్నాం. ఏంటి?
నీళ్ళు పోతున్నాయి. అడిగి పోవాలి నువ్వు ఫాస్ట్గా.
రోజంతా కష్టపడిన వాళ్ళు కూడా చేతులు కాళ్ళు కడుక్కోరు. నేనైతే స్టార్ట్ చేయకముందే చేతులు కాళ్ళు అలా ఒకసారి కడిగేసామన్నమాట. ఏదో నీళ్ళు వస్తున్నాయి కదా, నీళ్ళల్లో ఆడడం అంటేనే అసలు చాలా సరదాగా అనిపిస్తుంది. నీళ్ళని చూస్తేనే ఆనందం అనేది తన్నుకొని వచ్చేస్తుంటుంది.
అయిపోయింది కట్టడం. అయితే మేము లాస్ట్లో వచ్చినాము. అయితే ఇంకా కరెంటు కూడా పోయింది, మా మామ కూడా వచ్చారు. అయితే ఇంకా కొన్ని మిగిలిపోయినాయి, అవి ఇంకా మేము రేపు కడతామన్నమాట.
చెప్పు.
చాలామంది అన్నారు లల్లన్న సాంగ్ చేసినప్పుడు ఇది కాదు కష్టం అంటే ఆవులు, అదేమంటారు పంటలు, ఇంకోటి ఇంకోటి అంతా చెప్పారు కదా.
ఏది మా ఊరి చేత నీళ్ళు కట్టింది పాడలు నీళ్ళు కట్టింది అని చెప్పి ఈడి పాడలు నీళ్ళు కట్టింది ఈడి తీసింది పెడుతుంది చూడు.
మేము రోజు మా ఇంటి దగ్గర జరిగేటివి అవే. మీకు ఆవులు కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. మేము అక్కడ ఉండి చేయడం వల్ల ఇవన్నీ చూపించలేకపోయినాము.
మొన్న బర్త్డే చేసింది వచ్చింది దాన్ని తోలా
దానికి కూడా మీకు కష్టం తెలియదు, ఏం తెలీదు, ఇంత సింపుల్గా లైఫ్ అయిపోదు అనేసి చాలామంది అన్నారు.
వచ్చినా అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ వస్తాను. సెల్లు సెల్లుకు వస్తుంది, సెల్లుకు కూడా
కానీ అవంతా కాదు, ఎవరికైనా కష్టమే ఉంటుంది. ఇంట్లో పనైనా బయట పనైనా ఇంకో పనైనా ఏదైనా ప్రతి ఒక్కరికి కష్టమే అన్నమాట.
మామయ్య ఎట్లా వచ్చిందంటే అట్లా.
కాయలు అయితే ఇంకా చాలా బాగున్నాయి, ఇంకా పెద్ద పెద్ద కాయలు అవుతాయి అన్నమాట.
సెల్లుకు రాదా? సెల్లుకు యూట్యూబ్.
ఆ పైన కనిపిస్తున్నాయి చూడండి అట్లా. ఇప్పుడు మేము నీళ్ళు కట్టినది ఆ చెట్లకు అన్నమాట. చెప్పాను కదా ఆవులు, ఇదే ఆవులు కట్టే ప్లేస్. చూడండి పేడ అంతా కూడా ఉంది. అక్కడ అయితే గొర్రె పిల్లల్ని కట్టేస్తున్నాం, కానీ ఇప్పుడు గొర్రె పిల్లలు లేవు, అయిపోయినాయి. కోడి పిల్లలు, గొర్రె పిల్లలు, ఆవులు, దూడలు అన్నీ ఉన్నాయి. అయితే మేము అక్కడ ఉన్న సోర్స్తో మేము అక్కడ ఆ వీడియో అనేది చేసాము. ఇక్కడికి వచ్చి ఇక్కడ చేస్తుంటే మేబీ ఇవన్నీ చూపించేదానికి స్కోప్ ఉండేది. ఇన్ కేస్ అన్నీ క్లియర్గా చూపించినా కూడా అది వ్లాగ్ అయిపోయేది కానీ సాంగ్ అవ్వదు. అందులో ఇంకోటి ఏంటంటే మీరు చెప్పారు చాలామంది, మేము మార్నింగ్ ఫోర్కి లేస్తాము, తినడానికి లెవెన్ అవుతుంది, పిల్లలకి క్యారీలు, ఇంకా ఆవులకి పేడెత్తడం ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ కూడా నేను ఒప్పుకుంటాను. మా ఇంట్లో ఇప్పుడు మా మమ్మీ, మా డాడీ, మా నానమ్మ, మా అత్త, మా మామ వీళ్ళందరూ కూడా రోజు పనులన్నీ చేసేవాళ్ళే, ఎండలో కష్టపడే వాళ్ళే. కానీ మేము అవన్నీ చూసాం, మాకు అవన్నీ చూపించడానికి స్కోప్ లేదు కాబట్టి ఉన్న దాంట్లో మేము చేసి చూపించాము. అందులో ఇంకోటి ఏంటంటే మీరు వీడియో పరంగా మాత్రమే చూసారు, ఆడియో పరంగా విన్నారనుకోండి, అది మేము కష్టం గురించి చెప్పలేదు, ఆడపిల్లల యొక్క గొప్పతనం గురించి చెప్పామన్నమాట. అంటే బై బర్తే మీరు గొప్ప అన్నట్టు చెప్పాము. దాంట్లో మీరు కష్టంని చూసారు, ఓకే ఫైన్, ఏం పర్లేదు. కానీ ఇట్లా కష్టాలు కూడా మేము చూస్తాము, మీ అందరిలాగానే మేము కూడా అన్నమాట. మీరేమైనా తప్పుగా అనుకుంటే అట్లా అనుకోకండి. చూడండి అక్కడ శనగాకు కూడా కనిపిస్తుంది, మీరు అనుకోవచ్చు ఆవులు లేకపోయినా కూడా చెప్తాండ్రేమో అని, ఆవులకే అనమాట శనగాకు. అయితే ఇప్పుడు చూడండి మా మామయ్య మార్నింగ్ వెళ్ళారు, ఇప్పుడు మధ్యాహ్నం ట్వెల్వ్ అవుతుంది టైము, ఇప్పుడు వచ్చి టిఫిన్ తిన్నారు. ఎందుకంటే కరెంట్ పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, నీళ్ళు ఇంకోటి ఇంకోటి చాలా పనులు ఉంటాయి. అందరూ అంతే, ఇప్పుడు మా మమ్మీ వాళ్ళైనా కూడా అంతే. ఇప్పుడు వీళ్ళు ఆవులు, వాళ్ళు తోట, ఇప్పుడు మేము ఆఫీసులు ఇట్లా ఉంటాయి. ఎవరికైనా అంతే, ఎవరి లైఫ్లో అయినా కూడా జనరేషన్ మారుతూ ఉండే కొద్దీ పనులు అనేటివి మారుతూ ఉంటాయి అంతే.
కానీ ఆడపిల్లలు ప్రతి ఒక్కరు గొప్ప వాళ్ళే. ఇప్పుడు మా మమ్మీ కావచ్చు, మా నాన్నమ్మ వాళ్ళు కావచ్చు, మా అత్తోళ్ళు కావచ్చు, నేను కావచ్చు, నాకు పుట్టే పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆడపిల్లలు అంటేనే చాలా గొప్ప అనేసి అర్థము. దాంట్లో మనం ఓన్లీ కష్టంని మాత్రం చూడకూడదు. అందులో ఇంకోటి ఏంటంటే మనం ఏ పని చేసినా కూడా ఇష్టంగా చేయాలి. ఇప్పుడు చూడండి ఆవులు ఉన్నాయి కదా, అబ్బా అనుకొని చేయకూడదు. అన్నీ టైం టు టైం నీట్గా చేసుకొని ఉండడం మనం తెలుసుకోవాలి. ఎంత కష్టం ఉన్నా కూడా మనం భరించగలగాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన దానికంతా మీరు ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే సారీ. ఇప్పుడు కూడా మేము అది ఇప్పుడు నీళ్ళు కట్టాము అంటే మేము ఏదో అదే పనిగా వెళ్ళి వీడియో చేయాలి అని చెప్పి చేసింది ఏం కాదు. మా మామయ్య కడుతూ ఉంటే మేము వెళ్ళి మీరు తినేసి రాపోండి, ఆ గ్యాప్లో మేము చూస్తామని చెప్పేసి చేసాము. మళ్ళీ వచ్చారు, ఇచ్చేసాము. అందులో కరెంట్ పోయింది. ఇంతే అనమాట. అంటే ఇది ఏదో వీడియో కోసం కాదు, మా డైలీ లైఫ్లో ఒక పార్ట్. మేము ఇక్కడ లేం కాబట్టి వచ్చినప్పుడు చూపిస్తున్నాం అంతే. ఇదంతా కూడా ఇప్పుడు మనం లలనా పాట గురించి వచ్చాయి కదా మాట్లాడుకున్నాము. అయితే మీరు అవన్నీ చెప్పారు, నాకు అవన్నీ కూడా నచ్చుతాయి. ఎందుకంటే నేను ఇంతవరకు రావడానికి కారణం అంతా కూడా మీరే. అంటే నేను ఇన్ని రోజులు చేసిన ప్రాజెక్ట్స్, మొన్న లలనా కావచ్చు, దాని ముందు ముద్దులన్నీ కావచ్చు, దాని ముందు తడుముతోంది, ఏలో వనవాసం, ఎప్పటి నుండో కూడా మీరు చూస్తూ ఉండడం వల్లనే కదా నేను చేశాను. అండ్ త్వరలో మీరు నా నుండి చాలా ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ అయితే చూస్తారు. సాంగ్స్ కావచ్చు, షార్ట్ ఫిలిం కావచ్చు, సినిమా కావచ్చు, ఏదైనా కావచ్చు. త్వరలో నేను ఒక మంచి యాక్ట్రెస్గా మీ ముందుకు రావాలనుకుంటున్నాను. నేను ఇట్లా అయినా ఉండొచ్చు, ఒక మంచి యాక్ట్రెస్ అయినా అవ్వచ్చు, లేదా చిన్న ఆర్టిస్ట్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మీ ప్రేమను అయితే నాకు ఇస్తూనే ఉండండి. Thank you for watching.